దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో AP paper mill main gate ఎదురుగా గల వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా పేదవారికి రగ్గులు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పిసిసి సెక్రటరీ బెజవాడ రంగారావు, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటి రామారావు, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ దేవతా సుధాకర్, జిల్లా linguistics chairman Kishore Jain, city general secretary Patnala Srinivas, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని ఈ సమావేశం జరుగుతుంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు అన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా ఉన్నత చేపు పని జరిగేలాగా పథకాలు పెట్టిన మహనీయుడైన, అలాంటి మహనీయుడు జయంతిని పురస్కరించుకుని టీకే రెడ్డి గారు ఇవాళ పేదలకి అందరూ కూడా వస్త్రదానం అనేది చేస్తూ జరుగుతుంది.
బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటూ ఎంతో కృషి చేశారు. ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది. అలాంటి వ్యక్తి మళ్ళా తిరిగి రాలేడు. అటువంటి వ్యక్తికి కాంగ్రెస్ నగర కాంగ్రెస్ అధ్యక్ష, నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ.
రెడ్డి గారు అనగానే అందరికీ కూడా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విధమైనటువంటి స్పందన, ఒక విధమైనటువంటి ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళారు, కానీ ప్రజలు ఏ ముఖ్యమంత్రి పేరు కూడా సరిగ్గా చెప్పలేరు. కానీ రాజశేఖర రెడ్డి మాత్రం తరతరాలుగా గుర్తించుకునేలాగా అనేక స్కీములు పెట్టాడు ఆయన. ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు, అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు.